ఒకటవ తరగతి తెలుగు పద్యాలు, గవర్నమెంట్ టెక్స్ట్ బుక్. తరగతి తెలుగు పద్యాలు, ఒకటవ తరగతి తెలుగు పద్యాలు నేర్చుకుందాం. ఒకటవ తరగతి మొదటి పాఠంలోని పద్యాలలో మొదటిది పద్యం గంగిగోవు పాలు. ఈ పద్యాన్ని నేర్చుకుందాం. నేర్చుకునే ముందు ఇందులోని పదాలను ఒకసారి పలుకుదాం. పద్యం పాడుదాం. గంగి గోవు పాలు గరిటెడైనను చాలు, కడివెడైన నేమి కరము పాలు, భక్తి గలుగు కూడు పట్టెడైనను చాలు, విశ్వదాభి రామ వినుర వేమ. మరోసారి పదాలు ఇంకోసారి పలుకుదాం. గంగి గోవు పాలు గరిటె డైనను చాలు, కడివెడైన నేమి కరము పాలు, భక్తిగలుగు కూడు పట్టె డైనను చాలు, విశ్వదాభి రామ వినుర వేమ. ఇప్పుడు ఈ పద్యాన్ని పాడదాం. గంగిగోవు పాలు గరిటెడైనను చాలు, కడివెడైననేమి కరము పాలు, భక్తిగలుగు కూడు పట్టెడైనను చాలు, విశ్వదాభిరామ వినురవేమ.
ఇప్పుడు రెండవ పద్యాన్ని నేర్చుకుందాం. ఇందులోని పదాలను మొదట పలకండి. నిక్కమైన మంచి నీలమొక్కటి చాలు, తలుకు బెలుకు రాళ్ళు తట్టెడేల, చదువ పద్యమరయ చాలదా యొక్కటి, విశ్వదాభిరామ వినుర వేమ. మరొకసారి ఇందులోని పదాలను పలుకుదాం. నిక్కమైన మంచి నీల మొక్కటి చాలు, తలుకు బెలుకు రాళ్ళు తట్టెడేలా, చదువ పద్య మరయ చాలదా యొక్కటి, విశ్వదాభి రామ వినురవేమ. ఇప్పుడు ఈ పద్యాన్ని పాడుదాం. మిక్కమైన మంచి నీలమొక్కటి చాలు, తలుకు బెలుకు రాళ్ళు తట్టెడేలా, చదువ పద్యమరయ చాలదాయొక్కటి, విశ్వదాభిరామ వినురవేమ. ఇప్పుడు మూడవ పద్యాన్ని నేర్చుకుందాం. ముందుగా పద్యములోని పదాలను నేర్చుకుందాం. ఒక్కొక్క పదాన్ని నా తర్వాత మీరు పలకండి. వాక్కు వలన, వాక్కు వలన గలుగు వరమగు మోక్షంబు, వాక్కు వలన కలుగు వసుధ ఘనత, వాక్కు వలన గలుగు నెక్కుడైశ్వర్యముల్.
విశ్వదాభిరామ వినురవేమ. మరొకసారి పదాలను పలుకుదాం. వాక్కు వలన గలుగు వరమగు మోక్షంబు, వాక్కు వలన గలుగు వసుధ ఘనత, వాక్కు వలన గలుగు నెక్కుడైశ్వర్యముల్ విశ్వదాభిరామ వినురవేమ. ఇప్పుడు పద్యాన్ని పాడదాం. వాక్కు వలన గలుగు వరమగు మోక్షంబు, వాక్కు వలన గలుగు వసుధ ఘనత, వాక్కు వలన గలుగు నెక్కుడైశ్వర్యముల్ విశ్వదాభిరామ వినురవేమ. మరోసారి పాడదాం. వాక్కు వలన గలుగు వరమగు మోక్షంబు, వాక్కు వలన గలుగు వసుధ ఘనత, వాక్కు వలన గలుగు నెక్కుడైశ్వర్యముల్ విశ్వదాభిరామ వినురవేమ. ఇప్పుడు నాలుగో పద్యాన్ని నేర్చుకుందాం. మొదటగా పదాలను నేర్చుకుందాం. నా తర్వాత పదాలను పలకండి. అల్పుడు, అల్పు డెప్పుడు, బల్కు నాడంబరముగాను, సజ్జనుండు బల్కు చల్లగాను, కంచు మ్రోగునట్లు కనకంబు మ్రోగున విశ్వదాభిరామ వినురవేమ. అల్పు అల్పుడెప్పుడు బల్కు నాడంబరముగాను, సజ్జనుండు బల్కు చల్లగాను, కంచు మ్రోగునట్లు కనకంబు మ్రోగున విశ్వదాభిరామ వినురవేమ. ఓకే పిల్లలు, ఇప్పుడు ఈ పద్యాన్ని పాడదాం. అల్పుడెప్పుడు పల్కు నాడంబరముగాను, సజ్జనుండు బల్కు చల్లగాను, కంచు మ్రోగునట్లు కనకంబు మ్రోగున విశ్వదాభిరామ వినురవేమ. మరోసారి పాడదాం. అల్పుడెప్పుడు బల్కు నాడంబరముగాను, సజ్జనుండు బల్కు చల్లగాను, కంచు మ్రోగునట్లు కనకంబు మ్రోగున విశ్వదాభిరామ వినురవేమ. ఇప్పుడు ఐదవ పద్యాన్ని నేర్చుకుందాం. మొదటగా ఇందులోని పదాలను చదువుదాం. నా తర్వాత మీరు పలకండి. నీళ్ళలోన మొసలి నిగిడి ఏనుగుబట్టు, బయట కుక్క చేత భంగపడును, స్థాన బలిమి కానీ తన బల్మి కాదయా విశ్వదాభిరామ వినురవేమ. మరోసారి పదాలను పలుకుదాం. నీళ్ళలోన మొసలి నిగిడి ఏనుగుబట్టు, బయట కుక్క చేత భంగపడును, స్థానబలిమి కానీ తన బల్మి గాదయా విశ్వదాభిరామ వినురవేమ. ఇప్పుడు ఈ పద్యాన్ని పాడదాం, నా తర్వాత మీరు పలకండి. నీళ్ళలోన మొసలి నిగిడి ఏనుగుబట్టు, బయట కుక్క చేత భంగపడును, స్థాన బలిమి కాని తన బల్మిగాదయ విశ్వదాభిరామ వినురవేమ. మరోసారి పాడదాం. నీళ్ళలోన మొసలి నిగిడి ఏనుగుబట్టు, బయట కుక్క చేత భంగపడును, స్థాన బలిమి కాని తన బల్మిగాదయ విశ్వదాభిరామ వినురవేమ. ఇప్పుడు ఆరో పద్యాన్ని నేర్చుకుందాం. మొదట అందులోని పదాలను పలుకుదాం, నా తర్వాత మీరు పలకండి. అనువు గాని చోట నదుకులమన రాదు, కొంచెముండుటెల్లా కుదువ కాదు, కొండ అద్దమందు కొంచెమై ఉండదా విశ్వదాభిరామ వినురవేమ. మరోసారి పలుకుదాం పదాలను. అనువు గాని చోట నది కులమన రాదు, కొంచెముండుటెల్లా కుదువ కాదు, కొండ అద్దమందు కొంచెమై ఉండదా విశ్వదాభి రామ వినుర వేమ. ఇప్పుడు పద్యాన్ని పాడదాం, నా తర్వాత మీరు పలకండి. అనువుగాని చోట నది కులమనరాదు, కొంచెముండుటెల్ల కొదువ కాదు, కొండ అందమందు కొంచెమై ఉండదా. విశ్వదాభిరామ వినురవేమా. మరోసారి పాడదాం. అనువుగాని చోట నది కులమనరాదు, కొంచెముండుటెల్ల కొదువ కాదు, కొండ అద్దమందు కొంచెమై ఉండదా. విశ్వదాభి రామ వినురవేమా. ఇప్పుడు ఏడవ పద్యాన్ని నేర్చుకుందాం. ముందుగా పదాలను పలుకుదాం, ఆ తర్వాత మీరు పలకండి. అన్ని అన్ని దానములను నన్నదానమే గొప్ప, కన్నవారి కంటే గనులు లేరు, ఎన్న గురిని కన్నా ఎక్కువ లేరయా. విశ్వదాభిరామ వినురవేమ. మరోసారి పలుకుదాం పదాలను. అన్ని దానములను నన్నదానమే గొప్ప, కన్నవారి కంటే గనులు లేరు, ఎన్న గురుని కన్నా ఎక్కువ లేరయా. విశ్వదాభి రామ వినుర వేమ.
ఇప్పుడు పద్యాన్ని పాడదాం. అన్ని దానములను నన్నదానమే గొప్ప, కన్నవారి కంటే గనులు లేరు, ఎన్న గురుని కన్నా ఎక్కువ లేరయా, విశ్వదాభిరామ వినురవేమ. మరోసారి పాడదాం. అన్ని దానములను నన్నదానమే గొప్ప, కన్నవారి కంటే గనులు లేరు, ఎన్న గురుని కన్నా ఎక్కువ లేరయా, విశ్వదాభిరామ వినురవేమ. ఇప్పుడు ఎనిమిదవ పద్యం, చివరి పద్యం నేర్చుకుందాం. మొదటగా పదాలను పలుకుదాం. అంతరంగమందు నపరాధములు చేసి మంచివాని వలెనే మనుజుడుండు, నితరు లేరుగకున్న నీశ్వరుడెరుగడా, విశ్వదాభిరామ వినురవేమ వినురవేమ. మరోసారి పదాలు పలుకుదాం. అంతరంగమందు నపరాధములు చేసి మంచివాని వలెనే మనుజుడుండు, నితరు లేరుగకున్న నీశ్వరుడెరుగడా, విశ్వదాభిరామ వినురవేమ. ఇప్పుడు ఈ పద్యాన్ని పాడదాం. అంతరంగమందు నపరాధములు చేసి మంచివాని వలెనే మనుజుడుండు, నితరులెరుగకున్న నీశ్వరుడెరుగడా, విశ్వదాభిరామ వినురవేమా. మరోసారి పాడదాం. అంతరంగమందు నపరాధములు చేసి మంచివాని వలెనే మనుజుడుండు, నీతరులెరుగకున్న నీశ్వరుడెరుగడా విశ్వదాభిరామ వినురవేమా.